ఏ పిడికిలెత్తి గలం విప్పి పోరు మనం చేద్దామా, భూ కబ్జాదారులను తరిమి తరిమి కొడదమా, భూ కబ్జాదారులను తరిమి తరిమి కొడదమా. రంజిత్ రెడ్డి ఆగడాలు శృతి మించి పోయరా, పేదోళ్ళ భూములపై పడగ విప్పి దూకెరా, పేదోళ్ళ భూములపై పడగ విప్పి దూకెరా. రంజిత్ రెడ్డి కోరలను పీకే ఎగ కదలరా, అక్రమాలపై ఉక్కు పాదం మోపాలిరా. ఏ పిడికిలెత్తి గలం విప్పి పోరు మనం చేద్దామా, భూ కబ్జాదారులను తరిమి తరిమి కొడదమా. జలవిహారు రామరాజు దోపిడే వేరురా, రంజిత్ రెడ్డి బినామీలు కోట్లు కోట్లు మింగెరా, రంజిత్ రెడ్డి బినామీలు కోట్లు కోట్లు మింగెరా. చెట్టి గ్యాంగు చిరునామా రామరాజు అయ్యరా, గడ్డి తినే బుద్ధి లేని నీచమైన మనిషిరా, గడ్డి తినే బుద్ధి లేని నీచమైన మనిషిరా. కాలి జాగ కనబడితే కండ్లు మండుతాయిరా, దండుపాలెం బ్యాచ్ కాచుకొని ఉంటాదిరా. ముదుపాక భూములను మింగి కూర్చున్నవయ్య, 1000 కోట్ల రూపాయలు వెనకేసుకుంటివయ్యా. ముదుపాక భూములను మింగి కూర్చున్నవయ్య, వేల కోట్ల రూపాయలు వెనకేసుకుంటివయ్యా. తెలంగాణ అనకొండ రౌడి మూకల అండ, ప్రవీణ్ రావు భూదందా మోసమే ఎజెండా, ప్రవీణ్ రావు భూదందా మోసమే ఎజెండా. భూములను ఆక్రమించి అదిరించి బెదిరించి పేదోళ్ళ కడుపులను కొట్టేసిన గనుడయ్యా, పేదోళ్ళ కడుపులను కొట్టేసిన ఘనుడయ్యా. చట్టానికి చిక్కనట్టి మరో నయం ముఠారా, న్యాయస్థానాలను బురిడి కొట్టించరా. ఏ కిరాయి గుండాలతో బెదిరింపులు చూడరా, దుర్మార్గపు ఆలోచన చేసేటి వాడురా. కిరాయి గుండాలతో బెదిరింపులు చూడరా, దుర్మార్గపు ఆలోచన చేసేటి వాడురా. నల్లకోటు వేసుకున్న నంగనాచి మనిషిరా, ధర్మాన్ని అమ్ముకున్న దామోదర్ రెడ్డిరా, ధర్మాన్ని అమ్ముకున్న దామోదర్ రెడ్డిరా. లియోనియో బాధితుల గుండె కోత చప్పుడు, రంజిత్ రెడ్డి భూదాహం తీరేది ఎప్పుడు, రంజిత్ రెడ్డి భూదాహం తీరేది ఎప్పుడు. 10,000 కోట్ల భూమి కబ్జా చేసిండురా, ఏమి తెలియనట్టు దర్జాగా తిరుగుతుండురా.
ఏందన్నా ఈ ఫోటోలు ఏంది ఇంత దారుణంగా పెట్టి రంజిత్ రెడ్డి?
భూ కబ్జాదారులు డెకాడీలు కాబట్టి, ప్రజలను మోసం చేసేవాళ్ళు కాబట్టి, వాళ్ళ ముఖాలు వాళ్ళు ఈ సమాజంలో ఈ వ్యవస్థలో వాళ్ళు ఉండాల్సినటువంటి వ్యక్తులు కాదు. ప్రజలను దోపిడీ చేసేవాళ్ళు, ప్రజల నుంచి వేరు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ ముఖాలను కొంచెం దుష్టశక్తులు ఏ రకంగా ఉంటారో ఆ దుష్టశక్తులలాగా ఫోటోలు పెట్టడం జరిగింది.
రంజిత్ రెడ్డి ఫోటోనేనా అది?
అందులో రంజిత్ రెడ్డి ఉన్నది, రామారావు ఉన్నది, ప్రవీణ్ రావుది, వాళ్ళంతా వాళ్ళ పార్ట్నర్షిప్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అసలు ఒక రక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేయాలి, వాళ్ళు ఎక్కడ కూడా అరాచకాలు అన్యాయాలు జరగద్దని అంటారు. పాపం వారు బాగానే ఉన్నారు, కానీ వారి పేరు చెప్పుకుని ఉన్నారో లేరో, కానీ వారి పేరు చెప్పుకుని మాత్రం ఈ దుష్ట శక్తులు ఇక్కడ మొత్తం రైతులు, పేదలు, అంత భూములు కొనుక్కున్న వాళ్ళు, ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు ఆక్రమించి వాళ్ళు ఏమాత్రం కూడా చెల్లించడం లేదు. ఏంటంటే మాది ప్రభుత్వం ఉన్నది, ఎక్కడ ఉన్నది ప్రభుత్వం?
ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నాడు.
అధికార పార్టీలు ఉన్నా కానీ పాపం అధికార పార్టీ సీఎం గారికి ఈ విషయాలు తెలియదు. ఆ సీఎం గారి పేరు చెప్పుకుంటారు, కానీ సీఎం గారు ఇప్పటికే తెలుసుకొని ఆ సీఎం గారు వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ధర్నా చేస్తున్నాం. ఇంతటితో ఆగదు.
ఇక్కడ కలెక్టరేట్ ముందే
ఇక తెలవాలిగా, కలెక్టర్కు తెలవాలి, దుష్ట శక్తులను వెంటనే ఏర్పారేయాలి, దుష్ట శక్తులను పంపాలి ఇక్కడ నుంచి.
రైట్.